హాయ్ వ్యూయర్స్, ఈ వీడియోలో చూస్తున్న గేదె అమ్మడానికి ఉంది. దీని డీటెయిల్స్ విషయానికి వస్తే ఇది ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అంట. మిల్క్ వచ్చేసి దీని దగ్గర రోజుకి 10 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. డెలివరీ టైం వచ్చేసి ఇంకా వారం రోజులు అయితే టైం ఉందంట డెలివరీకి. దీని ప్రైస్ వచ్చేసి 90,000 అయితే చెప్తున్నారు. అది ఫిక్స్ ఏం కాదు, బార్గెనింగ్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ డీటెయిల్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఇంకా టైటిల్లో కూడా ఉంటుంది. ఎవరైనా కొనాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అడ్రస్ విషయానికి వస్తే పెద్ద గోల్కొండ అవుటర్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ లోపల అయితే ఉంటుంది. ఇది అడ్రస్ ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియోని చూసేవారు ఎవరైనా సరే మీ దగ్గర ఉన్న పశువులు అమ్మాలి అనుకుంటే మినిమం ఒక 2 నిమిషాల వీడియో తీసి మాకు వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తే మేము మీ వీడియోస్ని కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుంది, దానికైతే మీరు సెండ్ చేయొచ్చు. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. Thanks for watching.